మన పాస్బుక్లపై జగన్మోహన్ రెడ్డి ఫోటోనా? 2 సార్లు ఓడిపోయాను, ఒక్కసారి ఓటు వేసి గెలిపించండి, 5 ఏళ్లు మీకు సేవ చేస్తాను. పుట్టా సుధాకర్ యాదవ్. కడప జిల్లా బ్రహ్మంగారి మఠం మండలంలోని దెరసవంచ పంచాయతీలోని కమ్మవారిపల్లె, రామచంద్రాపురం, దెరసవంచ ఎస్సీ కాలనీ, పెద్దిరాజుపల్లె, రాజుపేట మరియు నాగిశెట్టిపల్లి పంచాయతీలోని నాగిశెట్టిపల్లె, ఎన్ గొల్లపల్లె గ్రామాల నందు మైదుకూరు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి పుట్టా సుధాకర్ యాదవ్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా కమ్మవారిపల్లి గ్రామం నందు ప్రజలను ఉద్దేశించి ఆయన మాట్లాడుతూ, మన భూమి పాస్బుక్కులపై వైసీపీ అధినేత సీఎం జగన్మోహన్ రెడ్డి ఫోటోలు వేపించుకోవడానికి వాళ్ళబ్బ నాన్న సంపాదించిన ఆస్తి కాదు, ఇది మన ఆస్తులపై ఆయన ఫోటో ఏంటి అని ఆయన ప్రజలను ఉద్దేశించి ప్రసంగించారు. 2 సార్లు ఓడిపోయానని, ఈ ఒక్కసారి ఓటు వేసి నన్ను గెలిపించండి, 5 ఏళ్లు మీకు సేవ చేస్తానని ఆయన తెలిపారు. బ్రహ్మంగారి మఠం నా సొంత మండలం, నా సొంత మండల ప్రజలు ఈసారి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న నాకు అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఆయన కోరారు. అనంతరం రోడ్ షో నిర్వహించారు. రోడ్ షోలో సుధాకర్ యాదవ్ పై పూల వర్షం కురిపించిన గ్రామస్తులు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ మండల నాయకుడు సుబ్బారెడ్డి, సీనియర్ నాయకుడు పోలిరెడ్డి, రాఘవ, ముద్దు కృష్ణనాయుడు, అధిక సంఖ్యలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మార్చుకోలే టైం మీకు మీ చేతిలో ఉంది. మనం బాగుపడాలన్నా, మన పిల్లలు బాగుపడాలన్నా, మన రాష్ట్రం బాగుపడాలన్నా, మన నియోజకవర్గం బాగుపడాలన్నా మీ చేతుల్లో ఉంది. ఆలోచించుకోండి ఒకసారి. ఈ సైకో పాలన, ఈ రాక్షస పరిపాలన అంతం అయిపోయింది. ఇప్పుడు మీరు ఏ నాయకుడిని ఎన్నుకుంటే గినా ఆ నాయకుడు పదవి వస్తుంది, గవర్నమెంట్ వస్తుంది. కాబట్టి మన నాయకుడేమో ప్రజలకు లోబడి పనిచేసే నాయకుడు మన చంద్రబాబు నాయుడు గారు. జగన్మోహన్ రెడ్డి ఏమో ప్రజలను భయభ్రాంతులు చేసి వాళ్ళను అధికారం చేతపట్టుకొని నియంత్రణ పాలన చేసే నాయకుడు జగన్మోహన్ రెడ్డి. ఏ నాయకుడు కావాలి మనకు? చంద్రబాబు నాయుడు అవసరం ప్రజల కోసం. ఈరోజు ఏకపక్షంగా కమ్మవారిపల్లి అయినందుకు చాలా సంతోషంగా ఉంది. అందరూ కలిసిమెలిసిగా ఉండే కొద్ది రోజులు ఉంది, 4 రోజులు. ఈ 4 రోజుల్లో మీరు ప్రతిరోజు కూడా ప్రతి ఒక్కరిని కలిసి ఓట్లు అడిగి రేపు జరగబోయే టైంలో మీరు 5 రోజులు 4 రోజులు కష్టపడితే మీకోసం నేను 5 సంవత్సరాలు సేవ చేస్తానని చెప్పి ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేసుకుంటున్నా. ఇంకా ఇంకొకటి ఏంటంటే మన మండలంలో మనకు భూములు ఉన్నాయి, సర్వే చేసిండ్రు. సర్వే చేసి ఆ భూములు ఎవరు ఫోటో పెట్టారు? జగన్మోహన్ ఫోటో. ఏమో నాయన సొత్తు, వాళ్ళ నాయన ఏమైనా మనకేమి ఇచ్చిండా? అది మన తల్లిదండ్రులు మన అప్పలు కానీ మన సంపాదించి మనకి ఇచ్చినటువంటి ఆస్తి. అది మన ఆస్తి పైన మన పేరు మన బొమ్మ ఉండాలి. కానీ జగన్మోహన్ రెడ్డి మనకేమైనా ఆస్తి ఇచ్చింటే ఆయన బొమ్మ ఉండొచ్చు, ఆయన మన ఇచ్చిన మన ఆస్తిలో కూడా వాళ్ళ బొమ్మ ఉండాలా? అంటే ఎంత దురంగానే రోజు చూసిన తక్షణం వాళ్ళ బొమ్మ చూడాలని. అంటే ఇది నియంత్రణ వల్ల నాకు నేను అధికారం నా చేతిలో ఉంది, నేనేం చేసే చెల్లుబాటు అయితే అని చెప్పి ఉద్దేశంతో ఇటువంటి దుర్మార్గమైన పరిపాలన చేసినటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి.
ఇవి బులెటిన్ విశేషాలు. నమస్కారం.